వేదవతి ఇంక పల్లెటూరు బయలుదేరతారు. అలాగే వేదవతిని చూసి అదిగో వేదవతి కుటుంబం వచ్చేస్తుందని చెప్పి పల్లెటూరు జనం సంతోషంగా అంటూ చూస్తూ ఉంటారు. వేదవతి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని ఇంకా పల్లెటూరులోకి వస్తూ ఉంటుంది. ఇంకొకసారి కారు దిగుతుంది. ఇంకా పల్లెటూరు జనం చాలా సంతోషపడి అమ్మ వేదవతి అమ్మ ఎలాగున్నారని చెప్పి పలకరిస్తుంటారు. నేను బాగానే అని చెప్పి వేదవతి అనగానే అవును మీ వారసురాలు ఏది అని చెప్పి పల్లెటూరు జనం అడగగానే అదిగో ఆ కారులో ఉంది వస్తుంది అని చెప్పి వేద అనగానే నిహారిక చాలా కోపం చూస్తుంది. ఇంకా పల్లెటూరు జనం అందరూ చాలా సంతోషంగా అక్షయ్ని చూద్దామని చెప్పి చూస్తూ ఉంటారు. మీ ఊరి పాలిట దీపం మరో తరానికి ఇగో చిన్న వేదవతి అమ్మోరు తల్లి వచ్చిందాహో అని అక్షయ్ని చూస్తూ పెద్దలు చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. అది విన్న వేద ప్రసాదరావు అందరూ సంతోషిస్తారు. కానీ నిహారిక మాత్రం ఎక్కలేని కోపం వస్తూ ఉంటుంది. ఓరలేక చాలా కోపం చూస్తూ ఉంటుంది. అమ్మో అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అని చెప్పి అక్షయ్ని చూస్తూ ఊరు జనాలు వెళ్ళి ఇంకా అక్షయ్ మెడలో దండలు వేస్తూ ఉంటారు. అది చూసి సూర్య కూడా భరించలేకపోతుంది. చాలా కోపం చూస్తూ ఉంటారు. రండమ్మ అని చెప్పి అక్షయ్ని దగ్గరుండి ఇంకా లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా వేద అమ్మవారి విగ్రహంతో కదులుతూ ఉంటుంది. అది చూసి ఇంకా పల్లెటూరు జనం అలాగే అవని శ్రీకర్లు చాలా సంతోషంగా వేద వెనకాల వెళ్తూ ఉంటారు. నిహారిక కృష్ణ ఇంకా ఓరలేకపోతూ ఉంటారు. చాలా కోపంగా చూస్తూ ఉంటారు. పంతులు వేదాన్ని పలకరించి విగ్రహాన్ని తీసుకుంటారు. ఇంకా అమ్మవారి దగ్గర పెడుతూ ఉంటారు. ఇంకా అమ్మవారి మీద భారం వేస్తూ ఉంటారు. ఇంకా పూజ సిద్ధమవుతూ ఉంటారు. అక్షయ్ తల్లి అమ్మోరు తల్లి అని చెప్పి నాకు ఎప్పుడో తెలుసు, ఆ దర్శన భాగ్యం నాకే దక్కింది అని పెద్దరాజు మాటలకి ఊళ్ళో హడాడదు కుక్కలు హడనట్టు నువ్వెందుకు ఎగిరి పడుతున్నావు అని చెప్పి వసంత అరుస్తూ ఉంటుంది. అలాగంటారేంటి, మీ ఇంటి వేడికే కదా అని పల్లెటూరు వాళ్ళు అనగానే మా అక్కేదో మాట వరుసగా అందులేండి వదిలేయండి అని చెప్పి కృష్ణ ఆపుతూ ఉంటాడు. అమ్మ అక్షయమ్మ, నీ నోట అన్నపూర్ణాదేవి స్తోత్రం వినాలంది, మా కోసం పాడవని చెప్పి పంతులు అనగానే ఇంకా అక్షయ్ దేవుడు భారం వేసి దండం పెట్టుకొని ఇంకా దేవుడి పాట పాడుతూ ఉంటుంది. అక్షయ్ పాడాక అక్షయ్ని అదే పనికి పొగుడుతూ ఉంటారు. శౌర్య, నిహారిక, ఆ కృష్ణ ఓరలేక చాలా కోపం చూస్తూ ఉంటారు. వేదవతిని, అక్షయ్ని, శ్రీకర్ని, అవనిని పొగుడుతూ ఉంటారు. అబ్బబ్బబ్బా ఇది కాదా ఇది కాదా ఎప్పుడో కోరుకుంటుంది, ఎన్నాళ్ళకి జేజే వర్షం కురిసిందిగా అని పెద్దరాజు అక్షయ్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఎన్నాళ్ళగో ముక్కుపొడక నాలాంటి జాతకం కల మనిషికి ఇవ్వని చెప్పి ఎదురు చూస్తున్నాను కదా, ఈ రోజు మీ అందరి సమక్షంగా అక్షయ్కి ముక్కుపుడక ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాను చెప్పి వేద నిర్ణయం చెప్తున్నాడు. ఇంకా పల్లెటూరు జనం అందరూ చాలా సంతోషపడి క్లాప్స్ కొడుతూ ఉంటారు. నిహారిక, కృష్ణ, వసంత, శౌర్య మాత్రం ఓరలేకపోతుంటారు. వామ్మో వామ్మో ఇదేంటి అంత పిలుస్తారు, ఆయన power star Pawan Kalyan cinema ఇదిగో ఒకే రోజు ఫస్ట్ రోజు ఎలా జీజలు కొడతారో వీళ్ళేంటి అలా గొప్పగా చెప్తున్నారు, నాకు నోట మాట రావట్లా కృష్ణ అనగానే అది నిన్నటి వరకు అది గాలి పుట్టి దూరు తిన్నట్టుండేది, కానీ ఇప్పుడు అక్షయ్ అమ్మకంటే పెద్ద ఫేమస్ అయిపోయింది అని వసంత అనగానే అక్షయం చూస్తే నాకు ఏడుపు ఒకటి తక్కువ, మనమేమో మెడలో చెప్పుల దండ వేసి అవమానించాలనుకున్నాం, జనాన్ని పూల దండలు వేసి ఊరేగిస్తున్నారు అని చెప్పి అవమానం, మనం అసలు ఘోరమైన అవమానం, ఇదిగో తొందరపడి ఏదో చేయాలి నిహా అని చెప్పి శౌర్య అనగానే ఇగో ఆయన నిమిషం తేలిక లేదు, దమ్ముడి ఆదాయం అని చెప్పేసి సంవత్సరం సంవత్సరం కష్టపడుతున్నాము, ఫలితం అంతా దానికే దక్కుతుందిగా, నిహారిక అనేది దక్కేదేంటి, కాసేపు అయితే ముక్కు పుడక అక్షయ్ చేతికి అందిపోతుంది కదా, ఆ తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు తిరిగి రాదులే అని చెప్పి కృష్ణ అనగానే మీ అమ్మ ముక్కు పుడక నాకు ఇస్తానంది, ఇంకోసారి అవనికి అంది, ఒకసారి శౌరికి అంది, లాస్ట్కి అక్షయ్కి ఇస్తుంది కదా అని చెప్పి నిహారిక అనగానే ఇదిగో క్రికెట్ని కనిపెట్టింది ఇంగ్లాండ్ వాళ్ళు కదా, అయినా ప్రతిసారి వరల్డ్ కప్ వాళ్ళకే ఎవరు కదా, అయినా మ్యాచ్లో ఎవరికి వేస్తే వాళ్ళకే ఇస్తుంది కృష్ణ అనగానే నా సిక్స్త్ సెన్స్ ఏం చెప్తున్నాను ముక్కు పొడక అందరు మిస్ అయినట్టు అక్షయ్ కూడా మిస్ అవుతుంది చెప్పి నాకు అనిపిస్తుంది అని ఏకంగానే అవ్వదు, అక్షయ్కి దక్కకుండా ముక్కు పొడక పోదలే అని చెప్పి పెద్దరాజు వినికి వస్తూ ఉంటాడు. ఇంకా నిహారికకి, వసంతకి, శౌర్యకి, కృష్ణకి చాలా కోపం వస్తుంది. ఖచ్చితంగా అక్షయ్కి వస్తుంది. అక్షయ్కి ఏమన్నా మామూలు జాతకం అనుకోవటం ఏంటి, అక్షయ్కి అమ్మవారి ఆశీర్వాదం ఉంది, పంచభూతాల కటాక్షం ఉంది, ఇదిగో ఊరు జనం అభిమానం ఉంది, తల్లిదండ్రుల దీవెన ఉంది, అన్నీ అనుకూలంగా ఉన్నాయి, ఎందుకు మిస్ అవుతుంది, అవ్వదు గాక అవ్వదు, ఇదిగో కన్నుల పండుగ జరుగుతుంది, మీరు చూస్తూ ఉండండి అని పెద్దరాజు అన్న మాటలకి నిహారిక కృష్ణకి ఇంకా కోపం వస్తుంటుంది. ఇదిగో మీ నలుగురు ఎన్ని కుట్రలు చేసినా ఏమీ జరగవు, ఏ వసంత నువ్వు వీళ్ళతో అనుకో నీ బతుకు సంతే సంత, మూడు మాట మేలు కోరే మాట, ఇదిగో అర్థం చేసుకొని నా వైపు వచ్చేయి, లేదనుకో ఆ గట్టు ఈ గట్టు కాకుండా నేల మీద పడిపోతావు అని పెద్దరాజు అనగానే అవునా నువ్వు ఆ గట్టు మీద ఉన్నావు కదా, నీకేం మేలు జరుగుతుందో నేను చూస్తానని వసంత అనగానే ఇదిగో పెద్దరాజు గాడు ఆవుని అక్షయ్ పక్కన ఉంటే ఎప్పుడు రాజేనే అని చెప్పి ఇంక పెద్దరాజు గొప్పగా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. మా ఆయన మాటలు పుండు మీద రోకలు పోటులాగా ఉన్నాయని వసంతంగానే జరగాలి, ఏదో అద్భుతం జరగాలని చెప్పి నిహారిక అనుకూడదు. మన కుటుంబం శ్రేయస్సు కోరుకుని గురుగారు కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకోవాలి. ఆయన కానీ శివరాత్రి రోజు మన అక్షయ్ మన కూతురు చెప్పి నీకు చెప్పపోతే ఈరోజు ఇంత సంతోషంగా ఉండేవాళ్ళం కాదు అని చెప్పి శ్రీకర్ అనగానే అవును బావా, మన పెళ్ళైన తర్వాత మనం మన ఊరికి ఎన్నో పండగలు జాతరకు వచ్చాము, అవన్నీ సంతోషాలు వేరే, అత్తయ్య జాతర మన బిడ్డకి ఊరందరి ముందు అమ్మవారి ముందు దక్కిన గౌరవం వేరే కదా అని అవునే కానీ చాలా బాధపడ్డాం, కోల్పోయాం, మన బిడ్డతో సంతోషంగా ఉండాలి అని శ్రీకర్ అనగానే ఇదిగో మన సంతోషానికి మన బిడ్డ సంతోషానికి అడ్డుకోవడానికి ఆ నియార ఏదో ప్లాన్ వేస్తూ ఉంటుంది అని ఆవిడ డౌట్ పడుతుంది. ఇదిగో అక్క మనం హెచ్చరించింది కదా, మనం ఎప్పుడు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి బావ అని చెప్పి అవునే కానీ అవును, అయినా మన అక్కతో సహా అందరినీ మనం గమనిస్తూ జాగ్రత్తగా ఉండాల్సిందే, ఎందుకంటే ముక్కుపొడ అమ్మ అక్షయకిస్తా అని చెప్పి ఇదిగో అందరు రాక్షస అవతారం ఎత్తారు కదా, ఇదిగో ఇలాంటి పుణ్య కార్యక్రమాన్ని నాశనం చేయడానికి ఆ రాక్షసులు ఏదోలాగా అడ్డుపడుతూ ఉంటారు కదా అని చెప్పి శ్రీకాంత్ కానీ సరే అని చెప్పి ఇంకా అవును అంటూ ఇగో అవును ఆడ మర్చిపోయాను, అదేంటి ఈరోజు మన ఊర్లో మీ ఫ్రెండ్ డాక్టర్ దిలీప్ భార్య మెడికల్ క్యాంప్ పెడతాను కదా, ఏమైంది ఎక్కడ పెట్టారని చెప్పి అవుని అనగానే అంటే మన ఊర్లో పరిచయం చేశాను, మరి ఎక్కడ పెట్టాడేమో నాకు కరెక్ట్గా తెలియదు, నువ్వు చెప్తేనే గుర్తొచ్చింది, ఆగు ఇప్పుడే ఫోన్ చేస్తాను చెప్పి శ్రీకర్ అంటే దిలీప్ కాల్ చేస్తూ ఉంటాడు.
అనుకున్న విధంగా డాక్టర్ దిలీప్ తన భార్య మెడికల్ క్యాంప్ అరేంజ్ చేస్తారు. అలాగే అక్కడున్న పల్లెటూరు జనాలు అందరికీ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఏమేమి తినాలో తినకూడదు అని చెప్పి అన్ని వివరంగా చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి ఇంకా అక్కడ జనాలు అందరూ వింటూ ఉంటారు. అలాగే చాలామంది ఆ క్యాంప్కి వస్తూ ఉంటారు. ఇంకా డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇంకా ఫోన్ రాగానే శ్రీకర్ ఏంటి అని చెప్పి దిలీప్ అనగానే మేము ఇక్కడికే వచ్చాము. అవును నీ క్యాంప్ ఏమైంది శ్రీకర్ అనగానే నువ్వు చెప్పావు కదా వాళ్ళతోనే మేము మొత్తం మాట్లాడి ఇక్కడ క్యాంప్ అరేంజ్ చేసాము అని చెప్పి ఇంకా దిలీప్ అనగానే అవునా అక్కడ నీకు ఏ ప్రాబ్లం లేదు కానీ శ్రీకర్ అనగానే లేదు అంతా బాగానే ఉంది, చెకప్ చేస్తున్నాము, మెడిసిన్ ఇస్తున్నాం అని చెప్పి దిలీప్ అనగానే సరే ఆడ పని అయిపోగానే ఇక్కడ మా ఫ్యామిలీ ఫంక్షన్లో మీరు ఇక్కడికి వచ్చేయండి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటారు. సరే ఒక గంటలో వచ్చేస్తాను చెప్పి దిలీప్ అంటూ ఇంకా ఫోన్ పెట్టేసి తన పని చేసుకుంటూ ఉంటాడు. అవుని అక్షయ్ ముక్కుబడికి వచ్చే సమయానికి వచ్చేస్తారులే అని చెప్పి శ్రీకర్ గారు సరే బాబా పద అని చెప్పి ఇంకా అవుని అంటూ ఇంకా వెళ్తూ ఉంటారు. సోదమ్మాయి అప్పుడే వచ్చి దేవుడు దండం పెట్టుకొని ఇంకా సోది చెప్పడానికి సిద్ధమవుతుంది. అలాగే తను దివ్దిస్తూ మొత్తం చూస్తూ ఉంటుంది. నిహారిక కృష్ణ వసంత శౌర్య అటువైపు వెళ్తూ ఉంటారు. బంగారం సోదమ్మతో సోది చెప్పించుకుందాం అని చెప్పి కృష్ణ అనగానే సోది మాటలు మాట్లాడుకో అని చెప్పి నిహారిక అనగానే ఇదిగో మన పెళ్ళైనప్పుడు నుండి మనం ఆవుని శ్రీకర్ చిట్ చేయడానికి చాలా ప్రయత్నం చేశాము. ఇదిగో సెకండ్ కంటే ఎక్కువ ప్లాన్ వేసాము, ఏది వర్కౌట్ అవ్వాలో మన భవిష్యత్తు ఎలా ఉంటుందో వాడి దగ్గర చెప్పించుకుందామా అని చెప్పి కృష్ణ అనగానే నాకు నమ్మకం లేదు అని చెప్పి నిహారిక అనగానే ఇదిగో మనం ఏదో చేయకపోతే ఎలా నిహారిక అని వసంత అంటూ కృష్ణ గారు చెప్పినట్టు చూపించుకుందాం అని వసంత అనగానే ఇదిగో చూపించుకున్నాక నీటు వచ్చిందనుకో అదొక టెన్షన్, అందుకే నా బాధ అంతా అని చెప్పి నిహారిక అనగానే ఇదిగో కొంగు తెలిస్తే చలి కానీ కోకంతా తెలిస్తే ఏముంది ఇంకా ఆయన భయపడ్డాక ఏముందిలే అని చెప్పి వసంత అనగానే ఏం ఆలోచించుకుని నిహార్ రా అని చెప్పి సరే అనగానే సరే మీ ఇష్టం అని చెప్పేసి నిహారిక అంటూ సోదమ్మ దగ్గరికి వస్తూ ఉంటారు. అమ్మ మా ఆవిడ భవిష్యత్తు చూస్తావని చెప్పి కృష్ణ గానే రాకోనా వచ్చి కూర్చో అని చెప్పి సోదమ్మ అంటుండదు. ఇంకా నిహారిక తన జాతకం చెప్పుకుని సిద్ధమవుతుండదు. ఏ నిహారిక సో చెప్పించుకుంటున్నావా, నీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో నన్ను అడిగి చెప్తానుగా అని పెద్దదంగానే ఇదిగో బావా నువ్వు మా విషయంలో జోక్యం చేసుకోకు, అసలే మేము పిచ్చ కోపంలో ఉన్నాము, అసలు నువ్వు వెళ్ళిపా అని చెప్పి కృష్ణ గానీ నేను వెళ్ళను అని చెప్పి పెద్దదంగానే ఇదిగో అరే ఆయన ఉంటే చేసేదే ఉందిలే కానీ వంటే వండని చెప్పి వసంత కానీ అమ్మ చెయ్యవు అని చెప్పి సోదమ్మ నిహారిక చేపట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇంకా నిహారిక సంతోషంగా ఏం చెప్పని చెప్పి వింటాకు సిద్ధమవుతూ ఉంటుంది. సోదమ్మ ఇంకా అదే పనిగా నిహారిక చేయి చూస్తుంది. సో చెప్తానమ్మా, సోది ఉన్నట్టు ఉన్నట్టు చెప్తాను, లేదు లేనట్టు చెప్తాను అని ఇంకా నిహారిక చేయి పట్టుకొని చూస్తూ ఉంటుంది. అవని అవని శ్రీకర్ ఎక్కడికెళ్ళారని చెప్పి వేద కంగారు కంగారుగా అటువైపు వస్తూ ఉంటుంది. వేద అవని అని పిలుచుకుంటూ ఒకసారి నుంచి ఆగి చూస్తూ ఉంటుంది. ఇదే నిహారిక సో చెప్పించుకుంటుందా అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇదిగో విన్నాను అమ్మకన్నా అమ్మ చెప్పిన మాట విన్నాను, నీ బుద్ధి చెప్తాను వినవే తల్లి, నీ గుణం చెప్తాను వినవే తల్లి, నీ సుప్పనాతి బుద్ధి అని సోదమ్మాయి అనగానే నిహారిక ఒకసారి తన చేయి వెనక్కి లాక్కుంటుంది. ఇంకా పెద్దరాజు నవ్వుతూ ఉంటాడు. కృష్ణ వసంత శౌర్య అలాగే వేద కంగారు పడి చూస్తూ ఉంటారు. ఎవరిని ఎదుగుతుంటే నువ్వు చూసి ఓరలేవే గుణం నీది అని చెప్పి సోదమ్మ అంటూ పైకి ఎదిగి వాళ్ళు కాలు పట్టుకొని నువ్వు లాగుతూ ఉంటావు.
అడ్డం వస్తే కాటికి పంపడా కూడా నువ్వు వెనకాడవు అని చెప్పి సోదమ్మ మాట నేను షాక్ అయిపోతుంది. నీ కడుపు నిండితే చాలనుకుంటావు, ఏటి వాళ్ళు కడుపు కొట్టాలని చెప్పి అనుకుంటావే తల్లి అని చెప్తుంటుంది. ఏ శుభకార్యం జరిగినా గండంలా అడ్డుపడతావే తల్లి, నువ్వు చెడగట్టే వరకు నిద్రపోవే తల్లి అని సోదమ్మ మాటలకు నీరకి ఇంకా కోపం వస్తుంటుంది. అబ్బాబాబా అని చెప్పేసి ఎంత బాగా చెప్తుంది అని పెద్దదాసం కానీ ఇదిగో సోదమ్మాయి గుణగణాల గురించి గతం గురించి ఆపేసాయి, భవిష్యత్తు ఎలా ఉండదో చెప్పు అని కృష్ణ కానీ నా మాటలు మీకు కోపం తెప్పించినా నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను అని చెప్పి సోదమ్మ అంటుంది. ఆ మాటలు విన్న వేద ఈ అమ్మాయి అన్నీ బాగానే చెప్తుంది, శ్రీకర్ అవని జీవితం ఎలా ఉండబోతుందో సోదమ్మ చూపిస్తే బాగుండు అని చెప్పి వేద అనుకుంటుంది. అలాగే వాళ్ళ జాతకం చూపిస్తే బాగుండు అని చెప్పి వేద అంటూ పక్కెళ్తుంది. ఏటి వాళ్ళ నాశనమే నీకు సంతోషంగా ఉంటుంది నీరకంగానే సోదమ్మ మాటలు విని ఏహ ఆపని సోది, ఇందుకే నేను చెప్పించుకోను చెప్పి నీరకంగానే ఉన్నది ఉన్నట్టు చెప్తుంటే ఇంకో నీకెందుకు కోపం అని చెప్పి పెద్ద నవ్వుతూ ఉంటాడు. బావ కొంపతి సోదమ్మాయి నీకు నువ్వు కానీ క్రియేట్ చేసావు ఏంటి కృష్ణ గారు, నాకు అంత అవసరం లేదులే బాబు అని సోదమ్మ కాదు మహా మహా పండితుల దగ్గర తీసినా సరే నీహారిక బుద్ధి అల్లడితో ఇలాగే చెప్తారు అని పెద్ద మాటలకి నిహారిక కృష్ణకి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది.